కమ్యూనిటీ హాల్ అద్దె పెంచడాన్ని వ్యతిరేకిస్తున్నట్లు హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ పేర్కొన్నారు. గుర్తింపు ప్రాతినిధ్య కార్మిక సంఘాలు కలిసి నల్ల చట్టాలను కార్మికులపై రుద్దుతున్నాయని విమర్శించారు. 8 ఇంక్లైన్ కాలనీ ప్రెస్ క్లబ్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సుదీర్ఘ పోరాటాల ఫలితంగా తొలగించిన నల్ల చట్టాలను మళ్లీ కార్మికులపై రుద్దడానికి యాజమాన్యం ప్రయత్నం చేస్తుందని ఆరోపించారు. గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం మేనేజ్మెంట్తో ములాఖత్ అయి కార్మికులపై దాడులు చేస్తున్నాయని దుయ్యబట్టారు. కార్మికుల కష్టార్జితంతో కట్టిన కమ్యూనిటీ హాల్కు 25,000 రూపాయలు అద్దె ఏ ప్రాతిపదికన పెంచారో యాజమాన్యం చెప్పాలని డిమాండ్ చేశారు. కార్మికుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించారని, ఉచిత విద్య, వైద్యం, ఇల్లు, నీళ్లు వంటివి కల్పిస్తూ సొసైటీలు ఏర్పాటు చేయాల్సి ఉన్నా అవి చేసిన దాఖలాలు ఏమాత్రం కనిపించడం లేవని అన్నారు. గతంలో అండర్ గ్రౌండ్లో పనిచేసే జనరల్ మజ్దూర్లను ఏ కేటగిరీలో ఉన్నా సర్ఫేస్లోకి వస్తే అదే కేటగిరీ ప్రకారం ఇచ్చేవారని, కానీ ఇప్పుడు ఆ పద్ధతి లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అండర్ మేనేజర్లు, మిగతా అధికారులు అండర్ గ్రౌండ్ నుండి సర్ఫేస్కు వస్తే మాత్రం ఏ గ్రేడ్ ఉంటే ఆ గ్రేడ్ ఇస్తూ కార్మికులకు మాత్రం అన్యాయం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మైన్ల వద్ద ప్రమాదాలు జరిగితే కార్మికులను బాధ్యులను చేస్తూ అధికారులకు వంత పాడుతున్నారని, ఇది సరైన విధానం కాదని సూచించారు. కార్మికుల సమస్యలు పరిష్కరించని ఎడల దశల వారీగా ఉద్యమాలు చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
గుర్తింపు సంఘం ఏఐటీసీ, ఐఎన్టీయూసీ మేనేజ్మెంట్తో ములాఖాత్ అయి కార్మికులపై దాడులపైన దాడులు చేస్తున్నారు. నల్ల చట్టాలు అమలవుతున్నాయి, నల్ల చట్టాలు తీసుకొస్తున్నారు. నల్ల చట్టాలకు వ్యతిరేకంగా సమ్మెలు చేసి, పోరాటాలు చేసి రద్దు చేసినాయి. మళ్ళీ ఈ పాపానికి మొదలైంది. అంతకుముందు జనరల్ అసిస్టెంట్లు అండర్ గ్రౌండ్ ఉన్న వాళ్ళకి ఏ కేటగిరీలో ఉన్నా సర్ఫేస్ తీసుకొస్తే ఆ కేటగిరీ ఇచ్చేది. ఇవాళ జనరల్ మజ్దూర్ కేటగిరీ 4లో, 5లో ఉన్న జేబీసీసీ ఒప్పందం ప్రకారంగా ఎస్ఎల్పి ప్రమోషన్ వచ్చిన వాళ్ళకు కూడా కేటగిరీ 1 అని సర్కులర్ చేస్తే, జారీ చేసి వాళ్ళకి అపాయింట్ చేస్తే నోరు మెదపడం లేదు. అదే మరి అండర్ మేనేజర్లు, మిగతా ఆఫీసర్లు మైన్స్ నుండి సర్ఫేస్ వచ్చినప్పుడు, ఓపెన్ కాస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకు కూడా ఇదే పద్ధతి అవలంబించాలి కదా. వాళ్ళకు కూడా స్టార్టింగ్ అండర్ మేనేజర్ గ్రేడ్ ఇవ్వాలి కదా. E3 ఉంటే E3, E4 ఉంటే E4, E5 ఉంటే E5, E6 ఉంటే E6 ఇస్తాం. మీకో న్యాయం, మాకో న్యాయం. ఇది అడగడంలో కంపల్సరీ కంప్లీట్ గా ఏఐటీసీ ములాఖాత్ అయి మేనేజ్మెంట్ తోటి ఇది ఇటువంటి సర్కులర్ జారీ చేసింది. రెండోది, నిన్నగాక మొన్న మళ్ళీ ఒక కొత్త సర్కులర్ వచ్చింది. వెల్ఫేర్ అమ్యూనిటీస్ లో భాగం ఫ్రీ ఎడ్యుకేషన్, ఫ్రీ నీళ్లు, ఫ్రీ ఇల్లు, ఫ్రీ కరెంట్, కమ్యూనిటీ హాల్ free, తర్వాత కమ్యూనిటీ సొసైటీస్ పెట్టాలి, క్రెడిట్ సొసైటీస్ పెట్టాలి, అన్ని రద్దు చేసి మళ్ళీ కమ్యూనిటీ హాల్ కట్టింది మా వెల్ఫేర్ అమ్యూనిటీస్, మా కష్టార్జితం పైసలతో కట్టిన దాన్ని కూడా 25,000 రూపాయలు కట్టాలని సర్కులర్ తీసుకొస్తే నోరు మెదపకుండా ఏఐటీసీ, ఐఎన్టీయూసీ కూర్చున్నది. వాళ్ళు ఎందుకు, ఏ ముఖం పట్టుకొని చందాలు వసూలు చేయడానికి వస్తున్నారు? ఏ ముఖం పెట్టుకొని చందాలు అడుగుతున్నారు?
వాళ్ళ చందాలు కూడా అర్హులు కాదు. బాయిల మీద రాకుండా తరిమి కొట్టినాడే మన సమస్యలు పరిష్కారం అవుతుందని హెచ్ఎంఎస్ గట్టిగా నమ్ముతుంది. కనుక సింగరేణి మేనేజ్మెంట్ తక్షణమే ఆ 25,000 అన్నది ఫంక్షన్ హాల్కు అన్నది రద్దు చేయండి, సర్కులర్ ఫ్రీగా ఇవ్వండి, మెయింటెనెన్స్ ఛార్జీ తీసుకోండి అని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ప్రమాదాల పైన చర్యలు తీసుకుంటలేరు. ఆఫీసర్ల మూలంగానే ఓసీపీలో ప్రమాదం జరిగింది. ఆజమాయిషి లేదు. చేయవలసిన దానికంటే ఎక్కువ, 6 ఫీట్ల కంటే ఎక్కువ తవ్వకూడదు. 9, 10, 12 ఫీట్ల దగ్గర తవ్వి అది బోల్తపడ్డది. ప్రమాదవశాత్తు లక్ష్మీనారాయణ హైదరాబాద్ ఉంది. దానిపైన ఈ రోజు వరకు కూడా ఒక్క అండర్ మేనేజర్కు షిఫ్ట్ ఇన్ఛార్జ్ ఛార్జ్ షీట్ ఇవ్వలేదు. అదే కార్మికులు తప్పు చేస్తే తక్షణమే మీదికి వచ్చే ముందే ఛార్జ్ షీట్లు ఉంటాయి. ఇదొక మీకొక్క న్యాయం, మాకో న్యాయమా? ఇది అడగడంలో కూడా వాళ్ళు ఫెయిల్ అయ్యారు. కనుక దాడులపైన దాడులు జరుగుతున్నాయి, నల్ల చట్టాలు వస్తున్నాయి, అవన్నీ రద్దు చేయాలని హెచ్ఎంఎస్ డిమాండ్ చేస్తుంది. కార్మికులు కూడా గెలిచిన కార్మిక సంఘాలు బాయి కొరనల మీదకి రాకుండా చేయండి.
ఈ మీడియా సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు టి సారయ్య, దావు రమేష్, రత్నాకర్ రెడ్డి, నర్సయ్య, రవి, పాషా, సందీప్, నవీన్, సంపత్ తదితరులు పాల్గొన్నారు.